Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన కథ, సినిమా కథ విశేషంతో మీ ముందుకు రావడం జరిగింది. మీరు వింటున్నది భావోద్వేగాలతో నిండిన భావుకథకు అర్థం చెప్పే అనేక సినిమాల్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈరోజు మరి అదే బాణీలో మరి మన మనసుల్ని తాకే అనుభూతిగా, జీవితం మీద చూపు మారే అర్థంగా మేము మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి మరొక అద్భుతమైన సినిమా ఈరోజు మీరు వినబోతున్నారు. ఈరోజు మనం ఎందరో అంటే మన జీవితాలని మర్చిపోతున్నటువంటి అమ్మ, భార్య, మానవత్వం అన్న మూడు భావనల్ని సమంగా మోయగల ఒక అద్భుతమైన కథనాన్ని పరిచయం చేయబోతున్నాం. మరి ఇది కథ కాదు కానీ మన ఇంటింటికి ఒక నిశ్శబ్ద గాథగా మనం వర్ణించవచ్చు. మన జీవితానికి ఈ సినిమా అనేది ఒక నిలువెత్తు అద్దం. మరి ఈ గొప్ప ప్రయాణంలో మాతో కలిసి మీరు పయనిస్తారని ఈ యొక్క ఛానల్ని అనేక మందికి మీరు పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. ఇది ఒక తాత్వికమైన ప్రేమగాథ వైపు, ఓ మానవతా సందేశం వైపు నడిచే ఒక అద్భుతమైన ప్రయాణం. మరి ఈ సినిమా పరిచయం చేస్తున్నాం. అర్ధాంగి అనేటువంటి సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో విడుదలవటం జరిగింది. ఇది ఒక స్త్రీ మనోభావాలను మనోభావాలకి అక్షర రూపంగా మనం దీన్ని వివరించవచ్చు. ఒక మానవతా విలువలకు ప్రతిరూపం, ఒక మౌనంగా బాధపడే హృదయానికి శబ్దం ఇచ్చిన గాథ. బెంగాలీ సాహిత్య సంచలనం శరత్ చంద్ర చటర్జీ రాసిన స్వయం సిద్ధ అనే నవల ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ చిత్రం నాటి సమాజంలో మహిళల పరిస్థితిని, వారి స్వేచ్ఛ కోసం సాగిన పోరాటాన్ని హృదయాన్ని కదిలించే శైలిలో ఆవిష్కరించబడినటువంటి సినిమా ఇది. చిత్రంలో మహానటి సావిత్రి గారు పోషించినటువంటి పద్మ పాత్ర ఒక శక్తివంతమైన మహిళ ప్రతీక. ఆమెకు విపరీతంగా విరుద్ధమైన పాత్రలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు మతిస్థిమితం లేని భర్తగా నటించగా, పద్మ పాత్ర మనకు ఒక విషయాన్ని నిరూపిస్తుంది. స్త్రీ అనేది కేవలం కుటుంబానికి అర్ధభాగం కాదు, తాను తానే స్వయంగా సిద్ధించుకున్న శక్తి. అర్ధాంగి సినిమా ఒక అణగారిన బంగారాన్ని వెలుగులోకి తీసుకురావడమే కాదు, సమాజానికి ఒక నైతిక దర్పణం కూడా. ఇప్పటికీ ఈ చిత్రానికి విలువ తగ్గలేదంటే అది అందులోని మానవతా సందేశంకి, సత్యానికి, ప్రేమకి ఉన్నటువంటి ఈ అపురూపమైన అపురూపమైనటువంటి ఈ యొక్క సందర్శనంగా లేదా నిదర్శనంగా మనం చూడవచ్చు. పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైనటువంటి తెలుగు సినిమా అర్ధాంగి మరి చిత్రం బాక్సాఫీస్ వద్ద గొప్ప విజయాన్ని సాధించినంత మాత్రాన కాదు కానీ పలు అవార్డులను కూడా గెలుచుకొని భారతీయ సినీ చరిత్రలో ఒక అద్భుతమైన మైలురాయిగా నిలిచింది. ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని అంతర్ముఖ విశేషాలు, అరుదైన సంఘటనలు మరియు అవార్డులు, ప్రత్యేక ఘట్టాల గురించి తెలుసుకుందాం. ఈ సినిమాకి లభించినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు. రాష్ట్ర స్థాయి గౌరవం అంటే జాతీయ చలనచిత్ర పురస్కారం. అర్ధాంగి సినిమాకు పంతొమ్మిది వందల యాభై ఐదులో జాతీయ ఉత్తమ తెలుగు చిత్రం అంటే National Film Award for best feature film in తెలుగుగా పురస్కారం లభించింది. ఇది ఆ కాలంలో తెలుగు తెలుగు సినిమాలకి అత్యంత గౌరవనీయమైనటువంటి గుర్తింపుగా మనం భావించవచ్చు. మరి ఫిల్మ్ఫేర్ అవార్డు ఉత్తమ తెలుగు చిత్రం. అదే సంవత్సరంలో ఈ చిత్రం ఫిల్మ్ఫేర్ ఉత్తమ తెలుగు చిత్రం మరిగా తెలుగు చిత్రంగా ఎంపిక అవడం జరిగింది. ఇది సినిమా స్థాయిని, కథన శైలిని, నటనను అంతటిని మన్నించిన మరొక ప్రధాన గుర్తింపు. బ్యాక్ స్టోరీస్ అంటే ది యొక్క సినిమాకి వెన వెనుకనున్నటువంటి కథలు. శరత్ చంద్ర నవల ఆధారంగా రూపుదిద్దుకున్నటువంటి తెలుగు తొలి తెలుగు చిత్రాల్లో ఇది ఒకటిగా మనం భావించవచ్చు. ఈ సినిమా బెంగాలీ సాహిత్య దిగ్గజం శరత్ చంద్ర చట్టోపాధ్యాయ రచించిన నవల స్వయం సిద్ధ ఆధారంగా తెరకెక్కింది. ఈ నవల తమిళం, హిందీలో కూడా సినిమాలుగా మారగా తెలుగు అర్ధాంగి రూపమే మిగిలిన వాటికి ప్రేరణగా నిలిచింది. సావిత్రి నటనకు పెద్దలు, విమర్శకులు తలవంచారు. పద్మ పాత్రలో సావిత్రి చేసిన నటన చూసి ఆ కాలంలో ఉన్న సినీ సాహిత్యవేత్తలు, విమర్శకులు ఒక్క మాటలో ఇది ఆమె జీవిత భూమిక అని అభినందించారు. ఆమె పాత్రలో చూపిన ఆత్మవిశ్వాసం, మానసిక బలాన్ని ప్రతి సన్నివేశంలోని చూడవచ్చు. అక్కినేని పాత్రకు బహుళంగా విమర్శలు, కానీ నటనకు మెప్పు. సినిమా కథలో అక్కినేని నాగేశ్వరరావు గారు పోషించిన మతి స్థిమితం లేని భర్త పాత్ర వాస్తవికంగా ఉండటం వల్ల కొందరి విమర్శ విమర్శలకు లోనైంది. కానీ అదే పాత్రను ఆవిష్కరించిన తీరు చూసిన తర్వాత నటన పరంగా ఆయనకు మంచి ప్రశంసలు లభించాయి. దర్శకుడు శ్రీ పి పుల్లయ్యకి ఇది అద్భుతమైన అత్యుత్తమ చిత్రం. ఈ సినిమాతో దర్శకుడు శ్రీ పి పుల్లయ్య గారు ఆయన దర్శకత్వ జీవితంలో అత్యున్నత అత్యున్నతమైన స్థాయిని చేరుకున్నారు. సాంఘిక కథాంశాన్ని ఏమాత్రం వంచించకుండా ప్రేక్షకుల భావోద్వేగాలకు దగ్గరగా తీసుకువెళ్లడంలో ఆయన నైపుణ్యం స్పష్టంగా కనిపించింది. సినిమా చిత్రీకరణ ఎక్కువ భాగం బ్లాక్ అండ్ వైట్లో జరిగింది. కానీ భావోద్వేగపరమైన సన్నివేశాల కోసం ప్రత్యేక లెన్స్లు మరియు సాఫ్ట్ లైట్లు, ఫిల్టర్లు ఉపయోగించారని చెబుతారు. ముఖ్యంగా సావిత్రి ముఖంలో కనిపించే మెరుపును ఇలానే సృష్టించారు. మహానటి సావిత్రి గారు పద్మ పాత్రకు ముందుగా ఎంపిక కాలేదు. మొదట ఆ పాత్రను మరో నటి పేరు పరిశీలనలో ఉంది. కానీ కథ చదివిన వెంటనే సావిత్రి ముందుకొచ్చి కథానాయికగా నటించడానికి తాను సిద్ధమని చెప్పినట్లు బొమ్మల రాజబ్రహ్మం గారు చెప్పారట. ఈ సినిమా కోసం ప్రత్యేకంగా విద్యా మార్గదర్శకులను నియమించారు. ఎందుకంటే కథలో పద్మ విద్యాబోధనలో ఉన్న పాత్రగా కనిపించాల్సి ఉండేది. అందుకే ఆమె బాడీ లాంగ్వేజ్ స్పష్టతను మార్చడానికి ట్రైనింగ్ ఇచ్చారు. ఈ సినిమా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు కేంద్రాల్లో విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కాకినాడ, రాజమండ్రి వంద రోజులకు పైగా ప్రదర్శించబడింది. నిర్మాణ విశేషాలు. దర్శకుడు శ్రీ పి పుల్లయ్య గారు మొదటగా మానసిక వికలాంగుడైన రఘు పాత్ర కోసం ఎన్టీ రామారావును, అతని సవతి తమ్ముడైన నాగు పాత్ర కోసం అక్కినేని నాగేశ్వరరావును తీసుకురావాలని భావించాడు. అయితే నాగేశ్వరరావు గారు ఆ నెగిటివ్ పాత్ర తనకి సరిపోదని భావించి రఘు పాత్రను చేయాలని కోరాడు. తనకి అది ఎక్కువగా అంటే సవాలుగా అనిపించిందని చెప్పారు. చివరకు రఘు పాత్రలో అక్కినేని గారు నటించగా నాగు పాత్రకు జగ్గయ్య గారు ఎంపిక అవడం జరిగింది. జమీందారు భుజంగరావు గారి పాత్రలో గుమ్మడను తీసుకోవాలని సూచన ఇచ్చింది నిర్మాత టి టివిఎస్ శాస్త్రి గారు. ఇతర భాషలోకి మల్టీ లాంగ్వేజ్ రీమేక్స్. తమిళం తమిళంలో ఈ చిత్రం పెన్నిస్ పెరుమై అనే తమిళంలో రీమేక్ అయింది. ఇందులో ప్రముఖ తమిళ నటుడు శివాజీ గణేశన్ గారు ముఖ్య పాత్రలో నటించడం జరిగింది. హిందీలో ఇదే అంటే అర్ధాంగి అనే చిత్రం అదే కథలో బహురాని అనే పేరుతో పంతొమ్మిది వందల అరవై మూడులో హిందీలో రూపొందింది. ఇందులో గురుదత్ మరియు మాలా సిన్హా ప్రధాన పాత్రలు పోషించారు. ఈ రెండు రీమేక్లు కూడా ఆయా భాషల్లో మరి మంచి స్పందన తెచ్చుకున్నాయి. ఇది అర్ధాంగి కథ సామాజిక పరిమాణాన్ని, లింగ సమానత్వాన్ని ప్రతిబింబించే విధంగా ఎంత ప్రాముఖ్యత కలిగిందో సూచిస్తుంది. అరుదైన విశేషాలు. ఈ చిత్రం విడుదలైన సమయంలో సామాజికంగా మహిళల హక్కులు, భర్తల తాపత్రయానికి భార్యల ఎదురు నిలబడటంపై చర్చలే లేవు. కానీ ఈ చిత్రం ఆ దిశగా తొలి గొంతుకులలో ఒకటిగా నిలిచింది. తెలుగు సినిమా చరిత్రలో ఒక మహిళా పాత్ర అంతగా స్వేచ్ఛగా ఆలోచించి ఆచరించే సన్నివేశాలను చిత్రం ముందుగా చూపించింది. సినిమా చివర్లలో చూపే కోర్టు సన్నివేశం నిజ జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా చిత్రీకరించబడిందన్న ఊహలు ఉన్నాయి. సావిత్రి గారు సినిమా తర్వాత కొన్ని నెలలు పద్మ పాత్ర ప్రభావంలోనే చాలామంది ఉన్నారు. ఆమె ఇంట్లో కూడా ఆ పాత్ర తత్వాన్ని తీసుకువచ్చారని పలువురు చెబుతూ ఉంటారు. ఈ సినిమాలోని మానసిక సమస్యలు, ఆర్థిక స్థితిగతులు, వివాహ వ్యవస్థపై చెప్పిన విషయాలు అప్పటికి చాలా ముందుగానే చర్చించబడ్డాయి. దాదాపు స్త్రీల ఆత్మగౌరవం గురించి మాట్లాడిన మొదటి తెలుగు సినిమాల్లో ఇదొకటి. మూవీకి సెన్సార్ బోర్డు మొదట కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసింది. పురుషుడి హీనత, స్త్రీ ఆధిక్యం అనే భావనను వారు సమాజానికి తగదని కొద్దిగా అభ్యంతరం చెప్పారు. కానీ దర్శకుడు నిదర్శనంగా శరత్ చంద్ర రచనను చూపించి ఆ అభ్యంతరాన్ని తొలగించారు. పాత్రల పరిచయం. అర్ధాంగి అక్కినేని నాగేశ్వరరావు గారు రఘునాథరావు గారు అంటే రఘుగా ఈ సినిమాలో ప్రధాన పాత్రలో కనిపించే రఘునాథరావు అంటే రఘు, జమీందార్ భుజంగరావుకు మొదటి భార్య ద్వారా పుట్టిన పెద్ద కుమారుడు. చనిపోయిన తల్లి ప్రేమను కోల్పోయిన రఘు చిన్ననాటి నుండి ఓ మౌనపు ప్రపంచంలో బ్రతికే మానసికంగా వికలాంగుడిగా మిగిలిపోయాడు. మామూలు మనిషిలా మాట్లాడలేని, వ్యవహరించలేని ఈ పాత్రలో అక్కినేని గారు చేసినటువంటి అభినయం ప్రేక్షకుల మనసును కలిసివేసేంత శక్తివంతంగా ఉంటుంది. కానీ అతనిలో దాగి ఉన్న మంచి మనసును గుర్తించే వారిలో మొదటిది పద్మ అనే మహిళ. సావిత్రి గారు పద్మావతి లేదా పద్మ. పద్మ పాత్ర ఓ విలక్షణమైన మహిళ చిత్తరువుగా నిలుచు నిలుస్తుంది. ధైర్యవంతి, నిజాయితీ గల మహిళ. జమీందార్ నరసింహుడి నిర్ణయానికి అనుగుణంగా తాను రఘుతో పెళ్లి చేసుకోవాలని ఒప్పుకుంటుంది. అతడు మానసికంగా వికలాంగుడని తెలిసినప్పటికీ ఆమె ఆత్మవిశ్వాసం, సహనశీలత, ప్రేమ, పట్టుదలతో రఘును నెమ్మదిగా మారుస్తూ కుటుంబాన్ని మలుపు తిప్పే పాత్రగా నిలుస్తుంది. ఆమె పాత్ర సినిమాలో పవిత్రత, ధైర్యం, కుటుంబ విలువల స్వరూపంగా నిలుస్తుంది. శాంతకుమారి గారు అంటే రాజేశ్వరిదేవి గారు. రాజేశ్వరిదేవి జమీందారీ భుజంగరావు రెండవ భార్య. ఆమెకు పుట్టిన కుమారుడు నాగు. ఈమె గర్వభరితమైన స్వార్థపూరితమైన వ్యక్తి. తన కుమారుడు నాగుకి ఎలాంటి దుష్ప్రవర్తన చేసినా అతన్ని గెలిపిస్తూ పెంచుతూ ఉంటుంది. ఈ స్వభావమే ఆమెను చివరికి పశ్చాత్తాపానికి గురి చేస్తుంది. పాత్రలోని పరిణామం ఎంతో బలంగా చూపించబడుతుంది. గుమ్మడి గారు అంటే జమీందారు భుజంగరావు గారుగా ఈ చిత్రంలో నటించారు. గుమ్మడి గారు పోషించినటువంటి ఈ పాత్ర ఓ స్థిరమైన న్యాయమైన తండ్రిగా ఉంటుంది. మొదట భార్య మొదటి భార్య కుమారుడు రఘును మానసికంగా అంగవై అంగవైకల్యం ఉన్నప్పటికీ ప్రేమించే మనసున్నవాడు. తన చిన్న కుమారుడి క్రూరత్వాన్ని గ్రహించిన తర్వాత ఇంటిలోని బాధ్యతలు రఘుకే అప్పగిస్తాడు. చివరికి రఘు పట్ల నమ్మకంతో భవిష్యత్తును అప్పగిస్తూ చనిపోవటం జరుగుతుంది. జగ్గయ్య గారు అంటే నాగేంద్రరావు గారు, అదే ఆయన పేరే నాగు. జగ్గయ్య గారు పోషించినటువంటి నాగు పాత్ర సినిమా మొత్తంలో ప్రధాన ప్రతినాయకత్వాన్ని నిర్వర్తిస్తోంది. రాజేశ్వరి దేవికి పుట్టిన కుమారుడు తల్లి పోషకత్వం వల్ల నిన్నాడని తలచిన బలత్కార స్వభావంతో ఎదిగినవాడు. అన్నను అణచివేసే ప్రయత్నం చేస్తే రైతుల పట్ల కఠినంత కఠిన స్వభావం, తండ్రి ఆస్తిని కొలగెట్టే స్వార్థం, ఇవన్నీ నాగు నాగుకి గల లక్షణాలు. చివరికి తన తప్పులను గ్రహించి తానే పశ్చాత్తాప ఫలితంగా మరి మారి మనిషిగా మారటం చివరిలో మనం చూస్తాం. సురభి బాల సరస్వతి అంటే నీలవేణి గారు నాగుని నాగుకి ప్రియురాలు. తన కుటుంబాన్ని కూడా నాగు ఇంటికి తెచ్చి పెడుతోంది. ఆమె పాత్ర ద్వారా నాగుని వికారాలను, అసహ్యమైన స్వార్థాన్ని బలంగా చూపిస్తారు. చదలవాడ అంటే అనగా భీముడు. ఈ పాత్ర ఒక రైతు వ్యక్తిత్వాన్ని చూపించే చిన్న పాత్ర అయినా రైతు సమస్యలని నాగు వ్యతిరేకంగా రైతుల పక్షాన్ని నిలిచే స్వభావాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. నాగభూషణం వీరయ్య గారు, డాక్టర్ శివరామకృష్ణయ్య, అప్పుల శివకమ్మయ్య, డాక్టర్ కామరాజు గారు, దివాన్ కక్కయ్య, దొరైస్వామి, భూషయ్య, బి నరసింహరావు, మళ్ళీ ముసలయ్య గారు. అంటే ఈ పాత్రలు సినిమా యొక్క సహాయ పాత్రలుగా ఉండి ఇంటి పరిసరాలు, గ్రామ పరిసరాలు, కుటుంబ వ్యవస్థ నేపథ్యాన్ని పటిష్టంగా చూపిస్తాయి. ఈ విధంగా మరి అర్ధాంగి చిత్రంలో ప్రతి పాత్ర ఒక్కొక్క గొప్ప నైతికతను, కుటుంబ విలువలను మరియు మానవీయతను తెలియజేసేలా ఉంటుంది. ప్రతి నటుడు తమ పాత్రలో జీవించి చూపిన అభినయం చిత్రాన్ని ఒక అపూర్వమైన కుటుంబ కథా చిత్రంగా నిలిపింది. కథా సంగ్రహం తెలుగులో జమీందారు భుజంగరావుకు ఇద్దరు కుమారులు. మొదటి భార్యకు పుట్టిన రఘునాథ అనగా రఘు, రెండో భార్య రాజేశ్వరి దేవికి పుట్టిన నాగేంద్రరావు అంటే నాగు. రఘు బుద్ధిమాంద్యంతో బాధపడుతూ అణగారిన జీవితం గడుపుతూ ఉంటాడు. అయితే నాగు మాత్రం తన తల్లి రాజేశ్వరి లాలనలో పెరిగి స్వార్థపరుడు, అహంకారంతో మరి అలాగే ఆ రైతుల పట్ల వ్యతిరేకత కలిగి కలిగి రఘును ఎప్పుడూ హేళన చేస్తూ అతనిపై అమానుష్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒకసారి నాగు గ్రామానికి వస్తే రైతులను చిత్రహింసలు పెట్టడం మొదలు పెడతాడు. అదే సమయంలో ధైర్య సాహసాలు కలిగిన యువతి పద్మావతి అంటే పద్మ అతని ఆగ్రహానికి అడ్డుపడుతుంది. ఈ సంఘటన గురించి వినిన జమీందారు పద్మ మంచి మనిషి అని గుర్తించి ఆమెను నాగుకి పెళ్లి చేయాలని చూస్తాడు. కానీ రాజేశ్వరి నాగు దీనికి వ్యతిరేకంగా అభ్యంతరం చెప్పడంతో తన గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో జమీందారు పద్మను తన పెద్ద కుమారుడు రఘుకి ఇచ్చి వివాహం చేస్తాడు. వివాహ సమయంలోనే రఘు స్థితి గురించి తెలుసుకుంటుంది పద్మ. అయినా ఆమె ఏమాత్రం వెనక్కి తగ్గకుండా కట్టుబాటు, దృఢ నిశ్చయం, ధర్మబద్ధతతో అతనిని అంగీకరిస్తుంది. ఆమెకి త్వరలోనే తెలిసిపోతుంది ఇంట్లో రాజేశ్వరి నాగు కలిసి రఘును ఎంతగా టార్గెట్ చేశారో. అప్పటి నుండే పద్మ తన భర్తకు సరైన జీవితం ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు సాగుతుంది. మరి ఇక్కడే మరొక మలుపు. చిన్నతనంలో రఘును చూసుకున్న స్త్రీ తనను బాగా మందులు ఇచ్చిందని, తద్వారా ఆ అతనికి మానసిక సమస్యలు వచ్చినట్లుగా డాక్టర్ చెప్తారు. కానీ నాగు డాక్టర్ని డాక్టర్లకి లంచం ఇచ్చి మాయ చేసి రఘుకి వైద్యం అందకుండా ఆపేస్తాడు. అయితే పద్మ తన దీక్షతో, ప్రేమతో, సహనంతో రఘులో మానవత్వాన్ని మేల్కొలిపి అతన్ని సమాజంలో నిలబడగల వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. ఈ మార్పును చూసిన జమీందారు ఆనందపడి కుటుంబ బాధ్యతలన్నీ రఘుకి అప్పగిస్తాడు. దీన్ని చూసి నాగు అసూయతో మండిపడతాడు. తండ్రిని బెదిరిస్తూ తన వాటా డిమాండ్ చేస్తాడు నాగు. ఈ విషాదంలో ఈ వివాదంలో గాయపడి జమీందారు మెట్ల నుంచి పడిపోతాడు. మరణించే ముందు రఘుకే సంపూర్ణ ఆస్తిని వదిలిపెడతాడు. ఆ తర్వాత రాజేశ్వరి కోపంతో ఇంటిని వదిలి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. కానీ రఘు సన్మార్గవంతుడిగా వ్యవహరించి మొత్తం ఆస్తిని ఆమెకు అప్పగించి పద్మతో కలిసి గ్రామానికి వెళ్ళిపోతాడు. ఇక నాగు నగదు ఆస్తి అన్నిటినీ తన అలవాట్ల కోసం ఖర్చు చేస్తూ తన ప్రేమిక నీలవేణిని ఇంటికి తీసుకొచ్చి రాజేశ్వరి మాట వినకుండా దౌర్జన్యం చేస్తాడు. చివరికి తనే అధికారంలా లేదా అధికారిలా వ్యవహరిస్తాడు. అప్పటి వరకు మౌనంగా ఉన్న రాజేశ్వరి తాను చేసిన పొరపాట్లను గ్రహించి మారిపోతుంది. ఈ క్రమంలో రైతులు కూడా తమ అద్దెను రఘుకే చెల్లిస్తారు. అతనిని నిజమైన యజమానిగా గుర్తిస్తారు. ఈ వార్త తెలిసిన నాగు కోపంతో తన తమ్ముడిని కాల్చేయాలన్న ఉద్దేశంతో ఆయుధంతో గ్రామానికి బయలుదేరతాడు. అదే సమయంలో రఘు తన చేతిలో ఉన్న డబ్బు మొత్తాన్ని తీసుకుని రాజేశ్వరి వద్దకు చేరుకుంటాడు.
ఆమెను క్షమించాలని కోరుతూ ఆమెను తనతో పాటు తీసుకెళ్తాడు. ఇతర ప్రక్కన అంటే ఇతర ప్రక్కన ఉన్నటువంటి గ్రామంలో రైతులపై రౌడీగా వ్యవహరిస్తున్నటువంటి నాగు వద్దకు చేరిన రఘు అతని ముందే డబ్బు విసిరేస్తాడు. రాజేశ్వరి కోపంతో నాగును కొట్టబోతుంటే పద్మ ఆమెను అడ్డుకుంటుంది. చివరికి నాగు కూడా మారిపోతాడు. తన తమ్ముడి మంచితనాన్ని, పద్మ త్యాగాలని చూసి కన్నీటి పర్యంతమై తన తప్పులను తెలుసుకుని మారుతాడు. చివరగా కుటుంబం ఒక్కటై ఆనందంగా జీవించేందుకు శ్రీకారం చుడుతుంది. ఇది అర్ధాంగి అనేటువంటి ఈ సినిమా శుద్ధ విలువలు కలిగినటువంటి చిత్రానికి ఒక సార్థకత ముగింపు మనం చూడవచ్చు. ఈ కథలో ప్రతి పాత్ర కూడా ఒక దశను, ఒక ధర్మాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. పద్మ ధైర్యం, ధర్మం, రఘు శాంతి, నమ్మకం, రాజేశ్వరి పశ్చాత్తాపం, మార్పు, నాగు పతనం, అహంకారపు పరాజయం, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి క్యారెక్టర్స్. ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైనటువంటి ఈ సినిమా ముఖ్యమైనటువంటి మలుపు తిప్పే భావోద్వేగభరితమైన కొన్ని కీలక సన్నివేశాలను లేదా దృశ్యాలను మనం వివరణతో మనం చూడగలం. ఈ దృశ్యాలు సినిమా యొక్క హృదయాన్ని నిర్మించడంలో ముఖ్య పాత్ర పోషించాయి. జమీందారు పద్మ పరిచయం సన్నివేశం. పల్లెటూరులో శిస్తు వసూలు కోసం వచ్చిన నాగుకు పద్మ గట్టి ప్రతిస్ప ప్రతిస్పందన ఇస్తుంది. ఆమె ధైర్యం, స్వాభిమానాన్ని గమనించినటువంటి జమీందారు ఆమెను కోడలుగా చేసుకోవాలని నిర్ణయిస్తాడు. భావం పద్మ పాత్ర స్ఫూర్తిగా మొదలయ్యే సన్నివేశం ఇది. ఆమె పల్లెటూరి యువతి అయినా తలదించుకోకుండా, తల ఉంచుకోకుండా ధైర్యంగా పోరాడగలదని నిరూపిస్తుంది. పెళ్లిపీటలపై మరి తెలిసే నిజం రఘు స్థితి. పెళ్లి వేళ మరి పద్మకు తన భర్త రఘు మానసికంగా మరి బలిష్ఠుడు కాదని తెలుస్తుంది. ఆమె ముఖంలో కలవరం, కంటిలో నిశ్శబ్దంగా వచ్చే కన్నీటి బిందువును, ఆ సంఘటనను ఎంత కష్టమైందో తెలియజేసేటువంటి ఒక సన్నివేశం ఇది. భావం ఏంటంటే అసలైన భార్యగా మారే ప్రయాణానికి ఇది ప్రారంభం. బాధను మోస్తూ కర్తవ్యాన్ని తెలుసుకునే ఆమె ఆత్మనిర్భరాన్ని చూపిస్తుంది. మరొక సన్నివేశంలో పద్మ నాగు ఢీకొన్న దృశ్యం. నాగు పద్మ పట్ల అనుచితంగా ప్రవర్తించే సందర్భంలో ఆమె గట్టిగా ధైర్యంగా సమాధానం ఇస్తుంది. నువ్వు నా మరిది అనకపోతే నీ తలపై అంటే మట్టి కొట్టేవాడిని అనే డైలాగు గొప్ప స్థాయిలో నిలిచింది. భావం ఏంటంటే ఆమె సంయమనాన్ని కోల్పోకుండా సమర్థంగా తన గౌరవాన్ని కాపాడే స్థితిని ఇక్కడ మనం చూడవచ్చు. మరొక సన్నివేశంలో రఘు చిన్నపాటి సంఘటనలో తెలివిగా స్పందించే ఒక దృశ్యం. ఒకరోజు పద్మ లేకుండా రఘు పచ్చిమిర్చిని మజ్జిగలో కలిపి తినటం మొదలు పెడతాడు. పద్మ వచ్చి అతన్ని అర్థం చేసుకుని ప్రేమగా శిక్షిస్తూ ఉంటుంది.
భావం ఏంటంటే రఘు మెల్లగా మారిపోతున్న సూచన ఇది. ఆయనలో అమాయకత్వం ఉన్న బుద్ధి ఉంది అనే సంకేతాన్ని సన్నివేశం మనకు చూపిస్తుంది. జమీందారు ఆఖరి దశలో రఘును అర్థం చేసుకునే సన్నివేశం. తన చివరి శ్వాసలో జమీందారు పద్మ ధైర్యాన్ని, రఘు మార్పుని గమనించి నిజమైన కుమార్తె నీవే పద్మ అని అనడం ఈ యొక్క సన్నివేశంలో చూడవచ్చు. భావం ఏంటంటే కుటుంబ బంధాలను మించి ధర్మాన్ని, న్యాయాన్ని గుర్తించడమే ఈ దృశ్యం యొక్క సారాంశం. జమీందారిని రాజేశ్వరి ఘాటైన ఎదురుదెబ్బ. ఆస్తి కోసం కన్న తల్లిపైనే చేయి చేసుకోవడానికి వెనుకాడని నాగుపై రాజేశ్వరి స్పందిస్తూ, నీ లోపాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను, నిజమైన మనిషి ఎవరో నేడు తెలిసింది అనడం ఈ సన్నివేశంలో చూడవచ్చు. భావం ఏంటంటే అమ్మ ప్రేమ కన్నా న్యాయం మిన్న అనే సందేశాన్ని గాఢంగా చెప్పేటువంటి ఒక అద్భుతమైన దృశ్యం ఇది. రఘు త్యాగం, ఆస్తిని వదిలిపెట్టే ఘట్టం ఇది ఈ సినిమాలో అత్యంత ప్రాముఖ్యమైన ఘట్టం. నాగు కోసమే అన్న మాట మీద రఘు తన వాటాను వదిలిపెట్టి ఇంటిని విడిచిపెట్టి వెళ్తాడు. పద్మ అతనితో సహా బయటకు వెళ్తుంది. భావం ఏంటంటే నిజమైన ధర్మబుద్ధి త్యాగానికి నిదర్శనం. ఈ సన్నివేశం ప్రేక్షకుల గుండెల్లో నిండుగా మిగిలిపోయే ఒక అపురూపమైన సన్నివేశంగా మనం చూడవచ్చు. ముద్రగా నిలిచే చివరి కలయిక దృశ్యం. రాజేశ్వరి తన పొరపాటును గ్రహించి మళ్ళీ రఘు దంపతులను ఇంటికి ఆహ్వానిస్తూ నాగుకు గట్టిగా బుద్ధి చెబుతుంది. భావం ఏంటంటే మార్పు సాధ్యమనే నిజం కుటుంబ సమైక్యతకి ఇది ఒక చిహ్నంగా మనం చూడవచ్చు. ఇవన్నీ కూడా అర్ధాంగి అనే సినిమాలో మనం అనేక అనేక సన్నివేశాలు మనం చూడవచ్చండి. మరి ఈ సినిమా ముగింపు ఏంటంటే జమీందారు కన్నుమూసే సమయానికి పద్మ త్యాగశీలత, రఘునాథరావు పరిపక్వత, నాగేంద్రరావు అంటే నాగు పశ్చాత్తాపం, ఇవన్నీ కలగలిపిన కుటుంబాన్ని ఒకటి చేస్తాయి. చివరిలో రఘునాథరావు తన మీద జరిగిన అన్యాయాన్ని కూడా పక్కన పెట్టి మరి అన్నీ తానే అంటే తండ్రిగా కుటుంబాన్ని దారి చూపిస్తాడు. నాగు చేసిన తప్పులపై రాజేశ్వరి ఘాటుగా స్పందించి చివరకు తల్లి మనసుతో తన కొడుకుని మార్గనిర్దేశం చేస్తుంది. ఈ ముగింపు మన హృదయాన్ని తడిపేలా ఉంటుంది. మరి అసలైన బంధం అనేది రక్త సంబంధం కాదని మనసు యొక్క పవిత్రత, కుటుంబంలో ఉన్నటువంటి విలువలే మరి ఈ సినిమా అంటే అర్ధాంగి అనే సినిమా మనం ప్రధాన సూత్ర సూత్రాలుగా మనం అభివర్ణించవచ్చు. మరి చిత్రంలో దాగినటువంటి సందేశం ఏంటంటే సంస్కారం లేకపోతే వంశం పారంపర్యం వెరితనం అవుతుంది. రఘు అనాథలా పెరిగిన విలువలతో నిండిన వాడవుతాడు, నాగు చెడ్డవాడవుతాడు. ఇది ఆలోచింపజేసే అద్భుతమైన విషయం. ఒక మంచి భార్య జీవితాన్ని మలుపు తిప్పగలదు. పద్మ పాత్ర త్యాగానికి మారుపేరు. ఒక వెర్రివాడిని వెర్రివాడిని మానవునిగా, అంటే ఒక మంచి విలువలు కలిగినటువంటి వ్యక్తిగా మార్చే ఆమె శక్తి ప్రతి స్త్రీకి ఆదర్శం. ఆస్తి కాదు, ఆత్మీయ విలువలే కుటుంబాన్ని కాపాడతాయి. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు అర్ధాంగి అనే సినిమా గురించి, అంత కథా సారాంశాన్ని గురించి ఇంతవరకు మీరు విన్నారు ఫ్రెండ్స్. మరి ఇలాంటి అనేక మంచి కథల కోసం నా యొక్క Godari Keratalu అనే యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొక కథతో మరొకసారి కలుసుకుందాం. Thank you, thank you friends.